చాలా రోజుల తర్వాత మా రోజా గారిని చూస్తున్నాం థ్యాంక్ యూ రోజా గారి ఇలా కలవటం నిజంగా చాలా ఆనందంగా ఉంది బేసిక్గా అందరూ యూట్యూబ్లో రోజా గారిని హైపరాది ఏమన్నాడో తెలుసా అని రాస్తుంటారు కదా నేను ఎప్పుడు ఏమనలేదండి ఆవిడ నిజంగా ఎప్పుడు ఏమనలేదు కానీ మీరు రాసుకునే సరే వ్యూవర్షిప్ కోసం మీరు రాస్తుంటారు ఓకే ఈరోజు తెలుగు సినిమా నిజంగా చాలా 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 బాగుంది ప్రజెంట్ ఇంకా ఇంకా బాగుంటుంది ఎందుకంటే నిన్న నేను నిన్న సాయంత్రం పుష్ప టూ అని ఒక ట్రైలర్ వచ్చింది అబ్బా ఆ రెస్పా అల్లు అర్జున్ గారి హార్డ్ వర్క్కి అలాగే మన సుకుమార్ గారి డెడికేషన్కి మనందరం నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి రేపు డిసెంబర్ ఐదో తేదీ ఒక నేషనల్ అవార్డు విన్నర్ చేయబోయే ఇంటర్నేషనల్ పర్ఫార్మెన్స్తో థియేటర్లు బ్లాస్ట్ అవ్వబోతున్నాయి మళ్ళీ మన తెలుగు సినిమా వైభవం ఎప్పుడు అంటే తెలుగు సినిమా ఈ మధ్య కాలంలో ఎంత గ్రోత్ అంటే ఒక పక్క ఆస్కార్ అవార్డు నేషనల్ అవార్డు ప్రభాస్ గారి కెరియర్లో మూడు వెయ్యి కోట్ల సినిమాలు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో పవన్ కళ్యాణ్ గారు ప్యాన్ ఇండియా పొలిటీషన్ అయిపోవడం ఇవన్నీ కూడా అన్ని రకాలుగా కూడా మన మనం కూడా ఈ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక భాగం అవడం అనేది నిజంగా మన అదృష్టం ఇప్పుడు ఈ కేశవ చంద్ర రమావతి ఈ కేసీఆర్ సినిమా గురించి మాట్లాడే ముందు ఒక వ్యక్తి గురించి ఒక సినిమా గురించి నేను ముందుగా చెప్పాలనుకుంటున్నాను రెండు వేల పదమూడులో జబర్దస్త్ ప్రోగ్రామ్ ద్వారా ఒక వ్యక్తి నవ్వించడానికి వచ్చాడు ఆ నవ్వించే ప్రయత్నంలో చిన్న తప్పు జరగడం వల్ల అతన్ని ఫిలిం ఛాంబర్ దగ్గరికి పిలిచి కొంతమంది సారీ చెప్పినా సరే అతని మీద చేయి చేసుకున్నారు ఆ రోజు అతనికి ఎన్ని దెబ్బలు తగిలినాయో తెలియదు కానీ అతను మాత్రం చూసి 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 ఒకే ఒక దెబ్బ కొట్టాడు దాని పేరే బలగం ఎక్కడైతే అవమానం జరిగిందో అక్కడే అతనికి మళ్ళీ సన్మానం జరిగింది జబర్దస్త్ వేణు అని చిన్న చూపు చూసే స్థాయి నుంచి బలగం వేణు అని అందరూ తన వైపు చూసే స్థాయికి ఎదిగిన మా జబర్దస్త్ వేణు అన్న మీ అందరికీ తెలుసు ఆయనే బలగన్ సినిమా తీశారు అంటే ఈ ఇండస్ట్రీలో మంచి హిట్ తెచ్చుకోవడం పెద్ద విషయం కాదు కానీ మంచి హిట్తో పాటు మర్యాద కూడా తెచ్చుకున్న డైరెక్టర్ మా వేణు అన్న ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే నేను జబర్దస్త్ ఆర్టిస్టులు అనగానే నవ్వించడం ఎంత కష్టమో తెలిసిన వ్యక్తులైతే గౌరవిస్తారు ఆ నవ్వించడం ఏముందలేరు అనుకునే వ్యక్తులు అయితే చులకనగా చూస్తుంటారు చాలామంది నేను గమనించాను అది అలా చులకనగా చూసేవాళ్ళు కూడా గౌరవంగా చూసేలా చేసింది మా జబర్దస్త్ అది బలహన్ సినిమాతో ఈరోజు ఈ సినిమా కూడా మాకు అలాంటి గౌరవాన్ని తెస్తదని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఎందుకంటే చరిత్రలో తెలుగు సినిమాలు ఫెయిల్ అయి ఉండొచ్చు కానీ తెలుగు సినిమా ఆడియన్స్ మాత్రం ఎప్పుడూ ఫెయిల్ అవ్వలేదు మన దీపావళికి మూడు సినిమాలు రిలీజ్ అయితే మూడు సినిమాలని పెద్ద హిట్ చేశారు ఫస్ట్ టైం తెలుగు సినిమా చరిత్రలో ఒక్క నెగిటివ్ రివ్యూ కూడా రాకుండా హిట్ అయిన సినిమా లక్కీ భాస్కర్ కానీ ఒక మిలిటరీ వాడి జీవితాన్ని కళ్ళకు అద్దినట్టు చూపించి అందరినీ కళ్ళు చమర్చేలా చేసిన అమరన్ సినిమా కానీ ఇంకా ముఖ్యంగా నాకు బాగా హ్యాపీ అనిపించింది కిరణ్ అప్పవరం లాంటి హీరోకి ఒక హిట్ దొరికింది ఆ రోజు అది నిజంగా చాలా హ్యాపీ అనిపించింది కా సినిమాకు ముందు కిరణ్ అప్పవరం అనే ఒక హీరో కదిలితే ట్రోల్ అయ్యేవాడు ఇప్పుడు కా సినిమా తర్వాత కిరణ్ అపవరం కదిలితే ట్రెండ్ అవుతున్నాడు అంటే ఒక సక్సెస్ అంత వాల్యూ ఉంటుంది